చూసుకోవచ్చు. కేజ్రీ కొంప ముంచిన లిక్కర్ కవితే సూత్రధారంట. చాలామంది దేశవ్యాప్తంగా చెప్పుకుంటున్నారు. ఒక ఎటువంటి అవినీతి లేకుండా పరిపాలన సాగిస్తున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీని అవినీతి కూపంలోకి నెట్టివేసినటువంటి ఘనత కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబానికి దక్కుతుందని దేశవ్యాప్తంగా కోడాయి కూస్తున్నది. కవితమ్మ గారు ఈ లిక్కర్ దందా చేయడంతో వాళ్ళు కూడా కొంత ఆ మద్యం పాలసీలో ఉన్నటువంటి లొసుగుబాట్లను ఉపయోగించి దాదాపు 100 కోట్ల స్కామ్ జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున దాని మీద ఎంక్వైరీ కూడా జరిగి కేసులు అయ్యి ఈ రకంగా కేజ్రీవాల్కి కూడా ఒక మాయని మచ్చగా చేసి ఆయనని అధికారం నుంచి దూరం చేసిండ్రు. కవితే సూత్రధారి అంట. చూడండి, దేశవ్యాప్త అటెన్షన్తో ఇమేజ్ డ్యామేజ్ అంట. లిక్కర్ పాలసీ తయారీలో అవకతవకలు, 2000 కోట్ల అవినీతి ఆరోపణలు, అరెస్ట్ అయిన తొలి సీఎంగా నెగటివ్ మార్క్స్ అంట. ఇదే కేసులో సిసోడియాకు సైతం ఓటమి, అవినీతి వ్యతిరేకమంటూనే ఊబిలోకి. లిక్కర్ పాలసీలో చక్రం తిప్పిన కవిత సౌత్ గ్రూప్ లీడర్గా ఈడీ ఛార్జ్షీట్లోకి, ప్రధాన సూత్రధారిగా ఆరోపణలు, ఆప్ కొంప ముంచింది ఇదే కుంభకోణం. 12 ఏళ్లకే జాతీయ పార్టీగా గుర్తింపు, అవినీతి ఆరోపణలతో పరాజయం, ఆప్ ఓటమి కవిత పుణ్యమేనన్న కాంగ్రెస్. 100కు 200% ఈరోజు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడానికి కల్వకుంట్ల కవితమనే కారణం అని చెప్పుకుంటారు. ఎందుకంటే కేజ్రీవాల్ చాలా సాదాసీదారంగా ఆయన జీవనం కొనసాగిస్తుండే. ఎప్పుడైతే కేజ్రీవాల్ దగ్గరికి వెళ్ళి కేసీఆర్ ఆయనని ఆలింగనం చేసుకొని ఆయన ఓడగొట్టిండు. జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి దోస్తాన్ చేసి ఆయన ఓడగొట్టిండు. ఒడిశాకు పోయి నవీన్ పట్నాయక్తో దోస్తాన్ చేసి పాపం ఆయన 25-30 ఏళ్ళ నుంచి అక్కడ ఏకఛత్రాధిపతిగా పరిపాలన కొనసాగిస్తుండే ఒడిశాలో. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఓడగొట్టిండు. ఒకసారి మీరు చూసుకోవచ్చు. మహారాష్ట్రకు పోయి ఉద్ధవ్ ఠాక్రేని ఆయనని పదవి నుంచి దింపేసిండు. ఇట్లా ఏడు అధికారంలో ప్రతిపక్ష పార్టీలు ఉంటే కేసీఆర్ పోతే అదేదో భస్మాసురస్వం లాగా వాళ్ళు మొత్తం భస్మం అయిపోతున్నారు. ఇక చూసుకోవచ్చు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా కేసీఆర్ దోస్తులంతా ఇంటికి పరిమితమైనరు. ఒకసారి ఢిల్లీ కేజ్రీవాల్ మన హైదరాబాద్ వచ్చిండంట. వచ్చిన తర్వాత ఆ ప్రగతి భవన్ చూసిండు ఒకసారి. ఆ ప్రగతి భవన్ చూస్తే అది రాజామహల్ లాక్కున్నది. రాజమహల్ లాక్కుంటే కేసీఆర్ ఏం చెప్పిండంట, కేజ్రీవాల్ నేను ఎప్పుడన్నా ఢిల్లీకి నీ ఇంటికి వస్తే నాకు రాబుద్ది అయితలేదు, గదేం ఇంట్లో ఉంటున్నావు, నా ఇల్లు చూడు ఎట్లున్నది, నీవు కూడా ఇట్లా నిర్మించుకో, నీకేం తక్కువ అని చెప్పి ఆయనకు లేనిపోంది చెప్తే ఈయన 1000 కోట్లు పెట్టి కట్టుకుంటే ఆయన కూడా 33 కోట్లు పెట్టి, 33 కోట్లు అంటే సాధారణమైనటువంటి వాళ్ళు కూడా కట్టుకుంటున్నారు, కానీ ఆయన కూడా ఉన్నటువంటి ఆ శేషుమహల్ అనేటటువంటి అధికారిక బంగ్లాను ఆయన కూడా కొంత నీట్గా చేసుకున్నాడు. ఆ రకంగా చేసుకోవడంతో దాన్ని బీజేపీ ఒక అస్త్రంగా తీసుకొని నేను కామన్ మ్యాన్ని, నేను కామన్ మ్యాన్ని అని చెప్పుకునేటటువంటి కేజ్రీవాల్ ఇటువంటి బంగ్లాలో విలాసవంతమైన బంగ్లాలు ఉంటున్నాడు.
దాంట్లో బాత్ టబ్బులు ఉన్నాయి, స్విమ్మింగ్ పూళ్ళు ఉన్నాయి, ఇట్లా లగ్జరీ లైఫ్ కొనసాగిస్తున్నాడు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేయడంతో కేజ్రీవాల్ ఈరోజు ఇంటికే పరిమితమైండు. ఇక కేజ్రీవాల్ని ఇట్లుంచితే పక్క రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి ఉండే, జగన్మోహన్ రెడ్డికి ఇదే నూరిపోసిండు. ఈ రకంగా చేయడంతో ఆయన నీ బిడ్డ నీవు ఇంత కడతావా నాకేం తక్కువ అని రిషికొండ కాడ పోయి మొత్తం ఒక గుట్టనంతా తొలిసేసి ఆ రిషికొండ ప్యాలెస్లో పెద్ద కొంప కట్టుకొని ఆయన ఆ కొంపలో కూడా ఓపెనింగ్ చేయకుండానే ఆయన ఇంటి బాట పట్టిండు. ఇట్లుంటుంది కేసీఆర్ గారి వ్యవహారం. ఎవరైతే అధికారిక నివాసాలుగా పెద్ద పెద్ద బంగ్లాలు ప్రజాధనంతో నిర్మించుకున్నారో వాళ్ళకంతా ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. కేసీఆర్ కావచ్చు, కేజ్రీవాల్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇట్లా ఎవడైనా కట్టుకున్నాని లగ్జరీ జీవితం ఎవడైతే అనుభవించాలని చెప్పి అనుకున్నారో వాళ్ళని అందరినీ ప్రజలైతే ఇంటికి అయితే పంపించిన మాట వాస్తవం. ఈ రకంగా ఉంటుంది మనతోని పెట్టుకుంటే. అరవింద్ కేజ్రీవాల్ ఒకప్పుడు ఈ పేరు జాతీయ స్థాయిలో మారుమోగిపోయింది. 2011లో ప్రఖ్యాత సామాజిక ఉద్యమకారుడు అన్నా హజారే చేపట్టిన అవినీతి వ్యతిరేక దీక్షలో ఆయన సెంటర్ పాయింట్గా ముందుకు వచ్చారు. ఆ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టి అవినీతి వ్యతిరేక విధానం చేశారు. అవినీతి వ్యతిరేకంగా పోరాడే యోధుడు ఒకడు దొరికాడని సాధారణ ప్రజలు సంతోషించారు. ఢిల్లీలో పోటీ చేస్తే వరుసగా 3 పర్యాయాలు గెలిపించారు. కానీ ఆప్ సైతం అధికార రాజకీయాల రొచ్చులో పడిపోయిందన్న విమర్శలు ఎదుర్కొంది. అందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత నేతృత్వంలోని సౌత్ గ్రూప్ కీలకంగా వ్యవహరించినట్టు ఈడీ ఆరోపిస్తున్న లిక్కర్ పాలసీ కేసు కేజ్రీవాల్పై, ఆయన పార్టీపై అవినీతి మరక వేసిందంట. దానికి తోడు ప్రాంతీయ పార్టీలకు ఖతం చేసేందుకు కంకణం కట్టుకున్న బీజేపీ వేసిన ఎత్తులు సుదీర్ఘ అధికారంతో తోడైన ప్రభుత్వ వ్యతిరేకత, కీలక నేతలు జైలు పాలై కుంటుపడిన అభివృద్ధి కార్యక్రమాలు ఆప్కు అన్ని వరుస శాపాలైనట. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పరాభవాన్ని మూటగట్టుకుంది. ఇది ఈ రకంగా చేసినటువంటి అనేక రకరకాల కారణాల చేత ఈరోజు కేజ్రీవాల్ ఇంటికి పరిమితమైండు.